ఓకే.
మామా చూడు పెద్ద సవడ మామా, వలేసి రెప్పాము చూడండి, మంచి సవడ ఎంత ఉందో.
లాగింది లాగింది లాగింది. ఓ పెద్ద కొరమీను మామో, పెద్ద కొరమీను.
సో హలో మామ, మేమైతే ఇప్పుడైతే చేపలకైతే వచ్చాము. మా ఫ్రెండ్ గాడు నేనైతే ఇప్పుడు మనం గేలంలో అయితే పట్టుకొని వస్తూ ఉంటాము, కానీ ఈసారి వల అయితే తీసుకొచ్చాం మామ. సో వల అయితే మనం యాజ్ it is కొత్త గడ్డకైతే వెళ్తున్నాం. మనము వెళ్ళే రూట్ అయితే మనము ఆల్రెడీ చేపలు పట్టిన గడ్డలు అయితే దాటుకుంటూ వెళ్ళాలి.
ఊరండి ఈరోజు ఉంటుంది ఊరే నుంచి ఇప్పటికి ఆల్రెడీ చెప్పు వేయకుండా వెళ్ళొచ్చు.
చూడండి మేము వలేసేద్దాం మనము.
దిల్లు
యాక్చువల్గా మనం వచ్చింది ఇక్కడ చేపలు పడ్డానికి అయితే కాదు, కానీ మా ఫ్రెండ్ గాడు అయితే ఏదో కవర్ మీద అయితే గెంతుతుందని చెప్తే మేమైతే సరే అలా ఏం చేద్దామని ఫస్ట్ అయితే వల తీసి వేసేస్తాం. అక్కడ చేపలు అయితే ఉన్నాయి, కానీ ఇక్కడైతే మేము ఎప్పుడు గేలం వేయలేదు. దీని తర్వాత గడ్డలు అయితే వేస్తున్నాము గేలంలో. అక్కడే చేపలు అయితే ఉన్నాయి, పెద్ద పెద్ద చేపలు అయితే ఉన్నాయి అక్కడ. కానీ మా ఫ్రెండ్ గాడు ఒప్పుకోవట్లేదు, ఇక్కడే వేద్దామా చూద్దామా, ఎక్కడైతే వేసి చూద్దామా, ఏమైనా పడితే పడతాయి లేకపోతే లేదని చెప్పి అంటున్నాడు. అందు గురించి అని ఇక్కడైతే వల వేస్తున్నాము. ఈ వల విడిపిస్తాడికి చాలా టైం అయితే అయిపోయింది. మా ఫ్రెండ్ గారు రీసెంట్ గా అయితే ఈ వల అయితే తీసుకెళ్ళాడు. అడ్డదిడ్డంగా అడ్డ అడ్డగా వేసేస్తున్నాడు, మొత్తం చిక్కులు చేస్తున్నాడు. ఆడికి విడిపించడం రాదు, చేపలు పడడానికి తీసుకెళ్ళాడు. సో అది విడిపిస్తాడికి చాలా టైం అయితే అయింది. ఇదో ఈ గడ్డ దుక్కే మనం చేపలు పట్టాలి. ఈ మధ్యన గాయ ఉంది కదా, ఈ గాయకి అవతల వల ఎప్పుడూ వేయలేదు, చేపలు కూడా పట్టలేదు. అవతల సైడ్ అయితే వేస్తున్నాము. సో మేము ఇక్కడ వల వేసి అవతల సైడ్ అయితే గేలంలో పట్టుకొని అయితే వెళ్తాము, ఏం చేపలు దొరుకుతాయో ఏంటో అనేసి. సో మా ఫ్రెండ్ గాడు అయితే వల వేయడం అయితే అయిపోయింది. సో వల అయితే వేసేసాము. ఇక్కడైతే గేలంలోకి అయితే పట్టుకొని వచ్చాము. మా ఫ్రెండ్ గాడు ఏం చేప పడతాడో ఏంది కథ అని చూడాలి. చూడండి, ఏదో పెద్ద చేపే తీసినట్టు ఉన్నాడు, కనీసం కేజీ ఉంటదేమో అది.
వాడు ఫస్ట్ ఒక చేప అయితే పట్టేశాడు, అది నాటు గొరక.
లాగింది లాగింది లాగింది. ఓ పెద్ద కొరమీను మామో, పెద్ద కొరమీను. ఓ అంటేసింది వాళ్ళ లోపలికి వెళ్ళిపోయింది కదా గేలం. అంటే జారిపో జారిపోగలదు.
మామ క్యాట్ ఫిష్ పడింది, క్యాట్ ఫిష్ చూడు మామ, క్యాట్ ఫిష్.
క్యాట్ ఫిష్ మీలో ఎంతమంది తింటారో తినరో కామెంట్ చేయండి. మేమైతే ఇవి తింటాం మామ, ఎందుకంటే ఇవి నేచురల్ అనమాట. దీని పెంచము వీటిని, అందుకే తినేస్తాం మేము.
సో మామ మన గేలంలో వేయడం అయితే అయిపోయింది. ఎందుకంటే నాకు తెలిసి ఒక కొరమీను ఒక క్యాట్ ఫిష్ అయితే దొరికింది, ఇంకో గొరక అయితే దొరికినట్టున్నది. సో మనకి ఎంత ట్రై చేసినా గేలానికి ఒక చేప కూడా దొరకట్లేదు. మనము గేలం వేసిన దగ్గర అయితే తిరుగుతున్నాయి తిరుగుతున్నాయి కానీ ఒక గేలం కూడా పట్టట్లేదు. అలా అని చెప్పి మనం గేలంలో అయితే ఉంచేసాను, మరి గేలం లేదు. కానీ మనం ఫస్ట్ అయితే వచ్చి ఒక వల అయితే వేసాం కదా, మనకు ఆపోజిట్ అయితే రొప్పుతున్నాను ఏవైనా చేపలు వచ్చి ఉంటుందో ఏమో అనేసి. ఈ వల మొత్తం చిక్కు చిక్కు అయ్యి ఉంది. నాకు తెలిసి చేప అంటుకొని రిలీజ్ అయిపోయినట్టు ఉంది, అంటే అంటుకో పూర్తిగా అంటుకోకుండా మళ్ళీ తిరిగి వెళ్ళిపోయినట్టు ఉన్నది. ఈ వలలో అయితే ఏం పడలేదు నాకైతే చేపలు. ఈ వల తీసి ఒడ్డు మీద అయితే వేసేస్తాను. ఈసారి పెద్దవాళ్ళు ఉంది కదా, పెద్దవాళ్ళు ఏమైనా అంటుంటే ఏమో అని చూసాను. ఆ వలలో కూడా ఒక చేప కూడా అంటలేదు మామ. సో వల తీసి వేరే దగ్గర వేసి రొప్పాలి. రొప్పితే ఏం చేపలు పడతాయి ఏంటో చూపిస్తాను. మేము ఆల్రెడీ అయితే వల అయితే వేసాము, కానీ ఇద్దరము రొప్పడము ఇద్దరము వల వేయడం వల్ల మరి వీడియో అయితే తీయలేదు వల వేసింది. సో నేనైతే రొప్పుతున్నాను. ఆ వల అయితే ముందర ఉన్నది.
ఏయ్
ఇక్కడైతే చాలా పెద్ద కొరమీన్లు అయితే ఉన్నాయి, కనీసం కేజీ అయితే ఉంటాయి.
కొడుకు అంటే అంటే ఇందులో లేదు, ఫాస్ట్ చూడు. అయ్యో పుర్రు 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 జట్టు బ్యాగ్ పట్టుకొని వస్తానా? అగో బ్యాగ్ పట్టుకొని వస్తాను. అగ ఇలా ఇక్కడ ఏదో అంటినలాగా ఉన్నది.
ఉన్నది ఉన్నది అక్కడ వస్తే ఇదే మెయిన్. ఇది చిన్నది కదా, జారిపోయింది.
రమేష్ ఇది ఎలాగా
కింద ఇక్కడ చిన్నది ముందు పట్టేసాం అనుకో, పడచ్చు.
కనిపిస్తుందో లేదో తెలియదు.
అది ఊడిపోయింది, మళ్ళీ పడిపోయింది. వీడియో తీ, వీడియో తీ, వీడియో తీ. అమ్మా అన్నా, పెద్ద సవడరా, పెద్ద సవడ.
ఓకే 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 ఓకే
మామ చూడ, పెద్ద సవడ. ఇది రిస్క్ అది కొట్టు
అది పనే చేస్తున్నా కదా, వద్దురా మంచి సిటాప్ అయ్యి ఉంది. మళ్ళీ ఒకసారి రూపితే
చంపేస్తా. సవడ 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 సవడ.
ఎంత గట్టిగా రకం నువ్వు వల ఇంకా రాదు.
మరి ఒకటే మిస్ అవ్వకూడదు.
గొరకరా
విసిరి విసిరి రోడ్డు మీదకి విసిరి. ఏటో వదలక. ఇంకేటో ఉన్నాయో
గొరక వేస్తాను అక్కడ.
ఊర్రు మరి కొంచెం లోపలికి
ఏదో అంటున్నట్టే ఉన్నాను.
ఎక్కడెక్కడ కావాల పెద్ద కనిపి.
ఒకటరా ఒకటి కాదురా,
జాగ్రత్త జాగ్రత్త. అదో ఒక బుర్ర ఒకటి కనిపించింది.
ఇది
ఏమ్రా?
ఇది పెద్ద సావడేనరా
వావ్ my God.
మామా. చూడండి, ఒకటైతే కాదు. ఈ చేతిలో ఒక సావడ ఉంది, ఈ చేతిలో ఒక సావడ ఉంది. అందుకే దుడు దుడు అవుతాను. అమ్మ
ఏడు చేస్తా
ఇది సావడ తీసేస్తాను ఫస్ట్.
ఎసరు
పట్టరే,
పర్వాలేదు. కొరమీన్ల వర్షం మామ, కొరమీన్ల వర్షము
ఇది అనంత పెద్దది కాదు కదమ్మా, పెద్దదే.
పర్వాలేదు. రా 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 పట్టుకొని రా రా. మామ ఎక్సలెంట్ కొరమీను.
చూడండి మామ, మళ్ళా కూర మీరు కొరికేసి కొరికేసి చూడమా మళ్ళీ ఇంకొకటి. ఏదది
బ్యాగ్లో ఇల్లు ఎక్కడ ఉన్నది అల్లదిగో.
లేవద్దా చాలు వెళ్ళిపోతుంది చెప్పొద్దు, మా టైం అయిపోద్ది.
ఏ ఒడిజంబరా
చూడు మామా,
వాళ్ళు అలా గుంచి సాయంత్రం వస్తావుదో
మామా ఇప్పటికి నాలుగు నాలుగు సవటలు దొరికాయి. ఇప్పటికి ఒక గొరక నాలుగు సవటలు. చూద్దామా ఇంకేముంటాయేమో.
మనకైతే ఇప్పుడు నాలుగు కొరమీలు అయితే దొరికాయి. కేజీ అయితే ఉన్నాయి, రెండు పెద్దవైతే పడ్డాయి. మాకు చాలా హ్యాపీ అనిపించింది. దాని తర్వాత అయితే మరి వల్ల అయితే ఏమీ పడలేదు, మాకు టైం అయిపోయింది, అందు గురించి వల తీసేసాము. ఇంకా చిన్న వల అయితే ఉంది కదా, ఇంకొకటి ఇంకొకటి మన దగ్గర చిన్న వల అయితే ఉంది, అది కూడా అలాగే వేసాము, రెప్పుకుంటూ వెళ్ళాము. అందులో ఏం చేపలు పడ్డాయో చూడండి. సో మామ మనకి అయితే ఆపోజిట్ లో ఒక చిన్న వల అయితే వేసున్నాము. చూడండి, ఈ గడ్డలు సన్నంగా ఉన్నాయి కదా, మనం చేపని పట్టాలంటే సెంటర్ లో వలేసి అవతల యువతల అయితే బెదిరించాలి, అంటే రెప్పుకుంటూ పోవాలి చేపల్ని, అప్పుడే ఆ స్పీడ్కి వెళ్ళి అంటుకుంటాయి. సో మేమైతే ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ చేపలు ఎలా పట్టాలో తెలియక ఇలాగైతే వర్క్ అంటే ప్లాన్ అయితే వేసాము.
అల్ల అక్కడ ముందు
సో ఇదైతే వర్కౌట్ అయింది, చేపలు అయితే బాగానే దొరికాయి. ఇప్పుడు చిన్న వల అయితే వేసున్నాం కదా, ఇక్కడ మా ఫ్రెండ్ గారికి అయితే ఒక కొరమీన అయితే కనిపించింది అంట.
లేదా అంటే చూడరా, అది రావడానికి వీలు ఉండదు, ఎందుకంటే తోక వాళ్ళ నుండి కనిపించింది. చూడు జారిపోగలదు. ఓ అంటింది లేదు రోరా. చెప్పను అంటింది అది. ఇదే కదా ఎరక నుంచి లాక్కెళ్ళిపోయింది. నాకు రెండులాగా అనిపించింది. ఎరకోట లాగుతున్నా, ఒకటి మధ్యన తోకెత్తున్నా, తోకెత్తున్నా కనిపించలేదు మరి.
చూడండి మామ కొరమీను ఇక్కడ ఒక వల వేసాము, చెప్తుంటే ఇందులో ఒకటి పడింది.
ఈ వలలో అయితే మాకైతే ఒక కొరమీన అయితే దొరికింది మామ, బాగుంది. ఇంకా ఒక క్యాట్ ఫిష్ అయితే అంటుకాను. సో మాకైతే చేపలు పట్టాలని ఇంట్రెస్ట్ అయితే ఉన్ను ఉండున్నా దొరుకున్నేమో, కాకపోతే మాకు టైం అయిపోతుంది, చాలాసేపు అయిపోయింది వచ్చి, అందు గురించనే మేము వెళ్ళిపోయాము.
నీది కావా?
సో ఫైనల్ గా ఎన్ని చేపలు పడ్డాయి ఏంటో వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఇంకా ఎవరు లైక్ చేయకపోతే లైక్ చేయండి మామ.
మామ క్యాట్ ఫిష్ చిన్నది. సో ఈ చిన్న వాళ్ళు అయితే ఒక క్యాట్ ఫిష్ ఒక కొరమీనే దొరికింది. ఓకేనా మామ? ఫైనల్ గా అయితే మన చేపలు ఎన్ని దొరికాయి చూపిస్తాను చూడండి మామ. చూడు మామ ఎంత ఉందో కొరమీను. ఇది కూడాను అలాగే చిన్నదేం కాదు ఇది.
ఫాస్ట్ ఫాస్ట్గా రమేష్
ఇక్కడ మరి చేపలంతా తీయ దొరక లేటుకి తినేస్తాము.
తినేస్తుంది. ఏది?
సో మామ వీడియో అయితే ఎంత ఈసారి అయితే చాలా ఎంజాయ్ అయితే చేసాము చేపలు పడుతూ, చాలా సరదాగా అనిపించింది. మాకైతే టైం లేక మేమైతే మరి పట్టలేదు. సో వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆరు కొరమీలు మామ చూడండి సైజులు చిన్న నుంచి పెద్ద వరకు. అండ్ రెండు క్యాట్ ఫిష్లు, ఒక గొరక, ఒక మిట్ట, మళ్ళీ ఒక కంపెనీ గొరక. సో వీడియో నచ్చితే లైక్ చేయ మామ. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.